మా తొర్లికొండ గ్రామం నుండి స్టాప్ బాల్ జాతీయ
సాఫ్ట్ బాల్.
సాఫ్ట్ బాల్. మా తొర్లికొండ గ్రామం నుంచి సాఫ్ట్ బాల్ జాతీయ స్థాయిలో ఆడిన సాంబారు నిత్యశ్రీ గారికి, అలాగే రాష్ట్ర సీఎం కప్ స్టాప్ బాల్లో బంగారు పతకం సాధించిన చిక్కాల శ్రీవర్షినికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున సత్కారం చేసి సన్మానం చేయడం జరిగింది. అలాగే మా తొర్లికొండ గ్రామం క్రీడల్లో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన గ్రామంగా ఉన్నది. రాబోయే రోజుల్లో కూడా ఈ విద్యార్థులు మంచి క్రీడల్లో పాల్గొని ఇట్లాంటి ఎన్నో సాధించాలని మా గ్రామం తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందిస్తున్నాం. వీళ్లకు ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి సహకారాలు అందిస్తామని కోరుకుంటూ, అలాగే ఈ విద్యార్థుల్ని ఇంత ఉన్నత స్థాయికి తీసుకపోయిన మా తొర్లికొండ పీఈటీ మోహన్ సార్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది.
ఈ నెల 5 నుండి 9 వరకు మహారాష్ట్ర జల్గావ్ జిల్లా ఛత్రపతి శివాజీ స్టేడియంలో జరిగిన 68వ స్కూల్ గేమ్స్ జాతీయ పోటీలలో మన తొర్లికొండ పాఠశాల నుండి జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల విద్యార్థిని సాంబార్ నిత్యశ్రీ పాల్గొనడం జరిగింది. ఆ యొక్క జాతీయ పోటీలలో మూడవ స్థానం సాధించి మన గ్రామానికి మరియు మన పాఠశాలకు మంచి పేరు తీసుకురావడం జరిగింది. అలాగే ఇటీవల గత నెల డిసెంబర్ 28 నుంచి 31 వరకు మెదక్ జిల్లా స్టేడియంలో జరిగిన CM cup soft ball senior పోటీలలో చిక్కాల శ్రీవర్షిని పాల్గొని బంగారు పతకం అందుకొని, మరి త్వరలో ఇప్పుడు జరిగే ముగింపు కార్యక్రమంలో సీఎం చేతుల మీదుగా మన తొర్లికొండ విద్యార్థిని క్యాష్ అవార్డు అందుకోబోతున్నది, మరి బంగారు పతకం అందుకోబోతున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ యొక్క ఇద్దరు క్రీడాకారులు మరి సాఫ్ట్ బాల్ క్రీడల్లో రాణిస్తూ జాతీయ స్థాయిలో, మరి ఇంకా ఫ్యూచర్లో కూడా అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా మేము మా పాఠశాల తరపు నుంచి కృషి చేస్తాం. మరియు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మరియు అలాగే మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మన మండల విద్యాధికారి ఎం శ్రీనివాస మరియు ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో మరింత శిక్షణ ఇచ్చి క్రీడాకారులని తొర్లికొండ నుంచి తీర్చిదిద్దుతామని తెలియజేస్తున్నాం.
మా గ్రామం తొర్లికొండ విలేజ్. నా పేరు నర్సారెడ్డి, పిఎసిఎస్ చైర్మన్. మా విలేజ్ ముఖ్యంగా మాకు వెంకటరమణారెడ్డిని రాష్ట్ర స్థాయి ఒలింపిక్ సెక్రటరీగా ఉన్న విలేజ్ మాది. మా వ్యాయామ ఉపాధ్యాయులు జిల్లా స్థాయిలో ఉన్నారు, పెద్ద సంఖ్యలో ఉన్నారు. తొర్లికొండ అంటే పెట్టింది పేరు వ్యాయామ ఉపాధ్యాయులకు. వ్యాయామ ఉపాధ్యాయులకు కాకుండా క్రీడలకు పెట్టిన పేరు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత సీఎం కప్ పోటీలు పెట్టడం, సీఎం కప్ పోటీలలో ముఖ్యంగా మా తొర్లికొండ విలేజ్కి సంబంధించిన చిక్కాల శ్రీవర్షిని మెదక్ జిల్లాలో ఆడి రాష్ట్ర స్థాయిలో మొదటి బంగారు పతకం సాధించి నెక్స్ట్ ఇప్పుడు ఇచ్చే పథకాల్లో సీఎం చేతుల మీదుగా డబ్బులు బహుమతిగా ప్లస్ బంగారు పతకాన్ని సాధించిన విద్యార్థినికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు నేషనల్ గేమ్స్ ఆడిన మా సాంబారు నిత్యశ్రీకి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. నేషనల్ స్థాయిలో నెక్స్ట్ ఇద్దరు పిల్లలు నేషనల్ స్థాయిలో ఆడి మా గ్రామాన్ని, మా నియోజకవర్గాన్ని, మా నియోజకవర్గం పేరు నిలబెట్టిన భూపతి రెడ్డి గారికి మరియు సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. మునుముందుగా క్రీడల యూనివర్సిటీని కూడా స్థాపించాలని కోరుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రంలో. Thank you.
నా పేరు శ్రీవర్షిణి. నేను జెడ్పిహెచ్ఎస్ తొర్లికొండలో చదువుకుంటున్నాను, 9th class. మాకు ఈరోజు సన్మానం చేసిళ్ళు. సీఎం కప్ నేను ఆడినాను నిజామాబాద్ డిస్టిక్ తరపు నుంచి December 28 to 31.
Good evening everyone. నా పేరు S Nithyasri, daughter of Sambar Naveen. నేను 9th class చదువుతున్నాను. ఊరు తొర్లికొండ, డిస్ట్రిక్ట్ నిజామాబాద్. మొన్న జరిగిన స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో నిజామాబాద్ బాయ్స్ హై స్కూల్లో పెట్టారు. నేను సెకండ్ వచ్చా, మా టీం సెకండ్ వచ్చింది. అలాగే దాంట్లో నేను నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాను. మొన్న జరిగిన నేషనల్స్ 5th to 9th వరకు నేషనల్స్ జరిగాయి. దాంట్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. ఈ జల్గాన్ మహారాష్ట్రలోని జరిగాయి. దాంట్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది. నా వెన్నంటూ నడిచి నన్ను ముందుకి ప్రోత్సహించిన మా పీడి మర్కంటి గంగమోహన్ సార్కి కూడా స్పెషల్ thanks. మాకు థర్డ్ ప్లేస్ వచ్చింది. నాకు చాలా మాటలు వస్తలే. మా అమ్మ, మా నాన్న దీనికి చాలా కృషి చేశారు. వీళ్ళందరికీ కూడా thanks. అలాగే మేము ఇక్కడ థర్డ్ ప్లేస్ వచ్చినందుకు మా విలేజర్స్, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మమ్మల్ని సన్మానించడం జరిగింది. Thank you.